నమస్తే అండి. ఈరోజు వీడియోలో ఎంతో రుచికరమైన biyyam rava upma ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక పెద్ద గ్లాస్తో బియ్యం రవ్వ తీసుకోవాలి. అదే గ్లాస్తో పావు గ్లాసు పెసరపప్పు తీసుకోవాలి. పెసరపప్పును ఒక గిన్నెలోకి తీసుకుని శుభ్రంగా కడిగి నీళ్లు పోసుకుని ఒక 20 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఆ తరువాత నీళ్ళన్నీ వంచేసుకుని పక్కన పెట్టుకోవాలి. కావాల్సిన పదార్థాలు తీసుకుని పక్కన పెట్టుకోవాలి. 1 టీ స్పూన్ ఆవాలు, జీలకర్ర, అర టీ స్పూన్ మెంతులు, పావు టీ స్పూన్ ఇంగువ, కొద్దిగా కరివేపాకు, 2 టీ స్పూన్ల మినప్పప్పు, కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పైన మందపాటి గిన్నె పెట్టుకుని నూనె వేసుకుని వేడి చేసుకోవాలి. ఈ ఉప్మాకి నూనె కొంచెం ఎక్కువే పడుతుంది. నూనె కాగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఇంగువ వేసుకోవాలి. ఎండుమిర్చిని తుంపి వేసుకోవాలి. మినపప్పు వేసుకోవాలి. కలుపుతూ వీటన్నింటినీ వేయించుకోవాలి. తిరగమాతని వేగనివ్వాలి. తిరగమాత చక్కగా వేగిపోయింది. ఇప్పుడు ఇందులోకి నానపెట్టుకుని నీళ్ళన్నీ వంచేసి పక్కన పెట్టుకున్న పెసరపప్పు అలాగే కరివేపాకు వేసుకోవాలి. కలుపుతూ పెసరపప్పుని వేయించుకోవాలి. పెసరపప్పు ఈ విధంగా కొంచెం వేగిన తర్వాత ఇందులోకి నీళ్లు పోసుకోవాలి. ఒక గ్లాసు బియ్యం రవ్వ తీసుకున్నాం కాబట్టి 3 గ్లాసుల నీళ్లు పోసుకోవాలి. ఒకసారి అంతా కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి. రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. బాగా కలుపుకుని నీళ్లను తెరలనివ్వాలి.
నేను ఇక్కడ శ్రీలలిత వాళ్ళ రైస్ రవ్వ వాడాను. వరి నూక చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నీళ్ళు ఈ విధంగా బాగా మరుగుతూ ఉన్నప్పుడు ఇందులోకి బియ్యం రవ్వ వేసుకుని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకుని మూత పెట్టుకుని మీడియం మంట మీద ఉడికించుకోవాలి. ఒకసారి మూత తీసి చూడాలి. బియ్యం రవ్వ చక్కగా ఉడికిపోయింది. biyyam rava upma తయారైంది. లోపల నీళ్ళేమీ లేకుండా రవ్వ మొత్తం చక్కగా ఉడికిపోయింది. లోపల చెమ్మ లేకుండా చక్కగా ఉడికింది అని ఎలా తెలుసుకోవాలి అంటే, గ్యాస్ బండ పైన కొన్ని చుక్కల నీళ్ళు జల్లి ఆ నీళ్ళపైన ఈ గిన్నె పెడితే చుయ్యమని శబ్దం వస్తుంది. అలా శబ్దం వస్తే ఉడికిపోయినట్లు. స్టవ్ ఆపేసుకుని మూత పెట్టుకుని ఒక 10 నిమిషాల తర్వాత సర్వ్ చేసుకోవచ్చు. ఈ బియ్యం రవ్వ ఉప్మాని చింతకాయ పచ్చడితో, ఆవకాయతో తినచ్చు. అలాగే పెరుగు కూడా నంచుకుని తినచ్చు. చాలా త్వరగా సులభంగా వంట చేసుకోవాలి అనుకున్నప్పుడు ఈ biyyam rava upma చేసుకోవచ్చు. ఉపవాసాలప్పుడు కూడా ఈ biyyam rava upma తీసుకోవచ్చు. కానీ నేను మూత పెట్టి ఇంకొంచెం సేపు ఉడికిస్తున్నాను. అలా ఉడికించడం వల్ల అడుగు మాడుతుంది. biyyam rava upma అప్పుడు అడుగు అంటుతుంది, అడుగు మాడుతుంది, ఒక దోశలాగా ఫామ్ అవుతుంది అడుగున. అది చాలా రుచిగా ఉంటుంది. చాలామందికి biyyam rava upma మాడనేది ఇష్టం ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఈ biyyam rava upma ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేసి చెప్పండి. మరికొన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.